అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో చివరి 30 నామముల అర్థములు తెలుసుకుందాం. యజ్ఞ తానే యజ్ఞమై ఉండేవాడు. యజ్ఞమనగా ఆయన ఆరాధన. అది చేయుటకు తగిన పరికరాదులు లేనివారు కోరినచో తనని తలుచుకుంటే ఆరాధనగా ఒక యజ్ఞముగా నుండువాడు. అందుకే యజ్ఞానాం జపయజ్ఞోస్మి, యజ్ఞములలో నేను జపయజ్ఞాన్ని అన్నాడు గీతలో భగవానుడు. జపయజ్ఞంలో ఆయనని స్మరించడమే కదా చేసేది, వేరే పరికరంలేమీ అవసరం లేదు. యజ్ఞపతి ఆ యజ్ఞమునకు ఫలమునిచ్చువాడు కనుక యజ్ఞపతి. యజ్వా యజ్ఞమును అనుష్ఠింప శక్తి లేని వారలకు తానే యాగము చేయువాడు. యజ్ఞాంగ పై విధముగా కాక అనుష్ఠించు శక్తి కలవారందరూ అనుష్ఠించు యజ్ఞములను తాననుష్ఠించు దానికి అంగముగా కలవాడు. యజ్ఞవాహన వారలకు ఆ యజ్ఞమున భక్తి శ్రద్ధలనిచ్చి దానిని కొనసాగింపచేయువాడు. యజ్ఞభృత్ ఆ యాగమును తన శక్తిచే పూర్తి గావించువాడు. యజ్ఞకృత్ యజ్ఞమును సృజించువాడు. యజ్ఞి సమస్త యజ్ఞముల చేత తానే ఆరాధింపబడువాడు. యజ్ఞబుక్ సమస్త యజ్ఞముల విఘ్నములను తొలగించువాడు. యజ్ఞ సాధన యజ్ఞమును స్వప్రాప్తి సాధనముగా కలవాడు. యజ్ఞాంతకృత్ యజ్ఞముననర్చుట తన తత్వమును తెలుపుటకే అను సిద్ధాంతము చేసినవాడు. యజ్ఞము యొక్క అంతము అంటే ఫలము లభించుట, ఆయనకు సాక్షాత్కరించటమే ఫలము కనుక యజ్ఞాంతకృత్. యజ్ఞగుహ్యం యజ్ఞ విద్య నెరిగిన వారికి తప్ప ఇతరులకు తానే యజ్ఞ రహస్యమను విషయమును నెరింగింపచేయనివాడు. అన్నం అన్నము వలె భక్తులచే అనుభవింపబడువాడు. అన్నాదహ తనను అనుభవించు వారిని తాను భోగ్యముగా అనుభవించువాడు. ఆత్మయోని పాలలో చక్కెరను చేర్చినట్లు తన్ననుభవించు వారలను తనతో చేర్చుకొనువాడు. స్వయం జాతః తన సంకల్పము చేతనే అవతరించువాడు. వైఖానః భక్తుల యొక్క సంసార దుఃఖమును చీల్చి తొలగించువాడు. సామగాయనః భగవంతుడను మధువును ఆస్వాదించి హావు హావు హావుమని సామగానము చేయు ముక్తులు కలవాడు. దేవకీనందనః ఇట్టి మహావైభవము కలవాడు తన ఎదురుగానున్న దేవకీనందనుడే అని భీష్ముల వారు విశ్వసించి చెబుతున్నారు. స్రష్ట సృష్టి కారణము వీడే. క్షితీసహ భూభారమును తొలగించుటచే భూమికి నిర్వాహకుడు.
పాపనాశన తన దివ్యచేష్టితముల ననుభవించు వారి పాపమును నాశనము చేయువాడు. శంఖభృత్ శంఖమును పోషించువాడు. నందకి నందకమను ఖడ్గమును నిత్యము ధరించి ఉండువాడు. చక్రి ప్రకాశించు చక్రమును సదా ధరించువాడు. శారంగధన్వ శారంగమను ధనుస్సును సదా ధరించుడివాడు. గదాధరః కౌమోదకి అను గదను ధరించి ఉండువాడు. రథాంగపాణి స్వస్వామి భావ సంబంధము వలన సుదర్శన చక్రము ఎల్లప్పుడూ తన శ్రీహస్తమందు కలవాడు. అక్షోభ్య జయింప సఖ్యము కానివాడు. చివరిగా సహస్రనామము. సర్వప్రహరణాయుధ తనని రక్షకమని ఆశ్రయించిన వారి ఇష్టప్రాప్తికి అనిష్ట నివృత్తికి తగిన విధముగా సకల ఆయుధములను ధరించి ఉండెడివాడు.
అంటే భక్తులకు ఏ సమయంలో ఏ అవసరం వస్తుందో అని సర్వ ఆయుధములను ధరించి ఆయన సిద్ధంగా ఉంటాడు. ఇంతటితో భీష్ములు వారు స్తోత్రం చేసిన విష్ణు సహస్రనామముల అర్థములు పూర్తి అయినవి. ఇందులో ఏవైనా ఉచ్చారణ దోషాలు, ఇతరత్ర దోషములు ఏమైనా ఉంటే మన్నించవలసిందిగా కోరుచున్నాను. మరొక కొత్త విషయంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.